Hi friends, welcome to my channel. Joshna agreement రహస్యాన్ని తెలుసుకుని అవార్డ్ ఫంక్షన్ తర్వాత ఇంటికొచ్చి జోష్న చెంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చిన శివనారాయణ. మరి ఇదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా అయితే చూసేయండి. అలానే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. అవార్డ్ ఫంక్షన్కి అయితే అందరూ రానే వస్తారు. అలా వచ్చిన తర్వాత ఇక కార్తీక్ వచ్చేసరికి కార్తీక్కి కేటాయించిన ఒక చైర్లో అయితే కూర్చుంటుంది. ఈలోగా సత్యరాజు వచ్చి తనని లేపేస్తాడు. సరే అని చెప్పి లేచి ఇక ఇప్పుడు ఈ చైర్ ఎవరిది, ఇక ఇప్పుడు అవార్డు తీసుకోపోయేది ఎవరు అని చెప్పి అంటూ ఉండగానే, చెప్పు బావా, అవార్డు తీసుకోపోయేది నేనే అని నీ కుటుంబానికి చెప్పి ముందు ప్రిపేర్ చేసి తీసుకురావాలి కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రచ్చ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉండగానే ఈలోగా సత్యరాజు బయటకైతే వెళతాడు. మీరు కాసేపు ఆలోచించుకుని మాట్లాడుకోండి అని చెప్పేసి ఆ తర్వాత సత్యరాజు లోపలికి వస్తాడు. వీళ్ళు ఆలోచించుకుని మాట్లాడుకుంటూ ఉండగానే కార్తీక్ ప్రస్తుతం అవార్డు అయితే తనకే పెడుతుంది, తనే తీసుకుంటుందని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇదంతా ఏంటని అందరూ షాక్ అయిపోతారు. అవార్డు ఎవరు తీసుకోవాలో ఇప్పుడు ఒక ముఖ్యమైన వ్యక్తి వచ్చి చెప్పబోతున్నారని చెప్పేసి సత్యరాజు చెప్తూ ఉంటాడు. అక్కడికి శివనారాయణ వస్తాడు. ఏంటి రచ్చ, మనకి ఆహ్వానం ఉన్నప్పటికీ మనకి అవార్డు రా రానప్పుడు నువ్వెందుకు వచ్చావు అని చెప్పేసి ఇక అడుగుతూ ఉండగానే, ఏంటి తాత, నేను నీ మనవరాల్ని, మన పరువు పోయేలా ఎలా చేస్తాను? ఈరోజు అవార్డు మనకే వస్తుంది, సత్యరాజు రెస్టారెంట్లో బావ వాటా నాకు ఇచ్చేశాడు అని చెప్పేసి అంటూ ఉండగానే, ఒకవేళ నాకు ఈ అవార్డు కనుక రాకపోతే నువ్వు పది కోట్ల రూపాయలు నాకు ఇవ్వాలని చెప్పేసి కండిషన్ పెడుతుంది. దాంతో కార్తీక్ ప్రస్తుతం కొన్ని జరగాలి అంటే కొన్నిటిని వదులుకోవాలి, అందుకని కార్తీక్ మౌనంగా ఉండిపోతాడు. ఇక శివనారాయణ మనవరాలు ఏం చేస్తుందో అర్థం కావడం లేదు. కార్తీక్ స్టేజ్ పైకి వెడతాడు. అలా వెళ్ళిన తర్వాత, ఈరోజు అవార్డు తీసుకోపోయేది నేను కాదు, సత్యరాజు రెస్టారెంట్కి మరో పార్ట్నర్ అయిన జోష్న తీసుకుంటుంది ఇక అవార్డు అని చెప్పేసి కార్తీక్ చెప్తూ ఉంటాడు. ఏంటి శివనారాయణ గారు ఇదంతా అంటే, అవతల మనుషుల్ని కొనేసి డాక్యుమెంట్స్ చూపించి బెదిరించి ఇక మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేసేస్తారా? అవార్డు రాకపోతే ఇలా తప్పుదారి కూడా తొక్కుతూ ఉంటారా? మాకు తెలీదు, మేమెప్పుడూ కూడా ఇలా ప్రయత్నించలేదు. అవతల మనిషిని బెదిరించి భయపెట్టి వాళ్ళ వీక్నెస్తో ఆడుకుంటారని మాకు ఇప్పుడే తెలిసింది అని చెప్పేసి శివనారాయణ్ణి సత్యరాజు నిలదీస్తాడు. లేదు, ఇది మా స్వయం కృషితో వచ్చింది. ఇక కార్తీక్ బావ మీకు పార్ట్నర్గా ఉండలేక నా రెస్టారెంట్లో పని చేస్తానని చెప్పేసి ఒప్పుకునే ఇక మాకు పార్ట్నర్షిప్ అయితే ఇచ్చేశాడు. ఇప్పుడు అవార్డు తీసుకునే అర్హత పూర్తిగా మాకే ఉంది, అందుకని అవార్డు మేమే తీసుకోబోతున్నామని చెప్పేసి చాలా గర్వంగా ఘరానాగా వెళ్ళి అవార్డు అయితే తీసుకుంటుంది. కార్తీక్ అవార్డు తీసుకుంటాడు, కార్తీక్ కల నెరవేరుతుంది, అందరూ హ్యాపీగా ఉండొచ్చని అక్కడికి వచ్చిన తన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇంకొక్కసారే జోష్న అవార్డు తీసుకోవడం, కార్తీక్ తలదించుకుని వెళ్ళిపోవడంతో షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతాడు. శభాష్ శివనారాయణ గారు చాలా గొప్పవారు, గొప్పవాళ్ళు మోసం చేసేవాళ్ళు ఉన్నారు అంటే ఇప్పుడే నేను కళ్ళారా చూశాను, మీ గొప్పతనాన్ని ఇక్కడ చూపించారన్నమాట. నేను ఖచ్చితంగా ఉంటాను, నేను ఎప్పుడూ ఎలాంటి మోసాలు చేయను అని చెప్పేసి ఇక చాలా గొప్పలు పోయేవారు. మరి ఇప్పుడు తమరు చేసింది ఏంటో అని చెప్పేసి అంటూ ఉండగానే ఈలోగా శివనారాయణ కోపంతో రగిలిపోతూ బయటికి వెళ్తాడు. వెళ్ళిపోతున్న కార్తీక్ నాపుతాడు. నువ్వు ఎందుకు జోష్నకి అసలు అగ్రిమెంట్ మీద సైన్ చేసి జోష్నకి నీ పార్ట్నర్షిప్ ఇచ్చేశావు? ఇప్పుడు చెప్పు, చెప్పకపోతే ఈ శివనారాయణ నిన్ను వెళ్ళనివ్వడు. నువ్వు అవార్డు కోసం చాలా కలగన్నావు, నా మీద పంతానికి అవార్డు సాధించాలి అనుకున్నావు, కానీ ఈరోజు నువ్వు అవార్డుని నిర్దాక్షిణ్యంగా వదిలేసుకున్నావు అంటే దానికి బలమైన కారణం ఉంది. ఏంటి అందరి ముందు మమ్మల్ని చెడ్డవాళ్ళని చేయడం కోసం ఇలా త్యాగం చేసినట్టు నటించాలి అనుకుంటున్నావా? నువ్వు త్యాగం చేస్తే అది పిచ్చిది కాబట్టి అది అవార్డు తీసుకుని నేను గెలిచాను అనుకుంటుంది. ఇక్కడ నేను గెలవలేదు, అందరి ముందు ఓడిపోయానని ఆ పిచ్చిదానికి అర్థం కావడం లేదు. అసలు ఎందుకు ఇలా మా పరువు ప్రతిసారి తీస్తున్నావు? ఎవరి పరువు ఎవరు తీశారు తాత? పదే పదే మీరు మాట్లాడుతూ ఉంటే పడుతున్నాం కదని ఇష్టం వచ్చినట్టు ఎందుకు మాట్లాడుతున్నారు? ఆ రోజు నా భార్య చావు బ్రతుకుల మధ్య ఉంది. నా భార్యకు బ్లడ్ అవసరమని మీ ఇంటికి వచ్చి కాళ్ళ వెళ్ళ పడితే ఒక్కరు కూడా కనికరించకపోగా నిర్దాక్షిణ్యంగా నన్ను బయటికి వెళ్ళిపోమని, నా భార్య చనిపోతుందని శాపనార్థాలు పెట్టి మరి ఇక నన్ను బయటికి గెంటేశారు. కానీ మీ మనవరాలు అక్కడికి వచ్చింది బ్లడ్ ఇవ్వడానికి కాదు, బ్లడ్ డొనేట్ చేసేవాళ్ళని కూడా రాకుండా ఆపడానికి. కానీ చావు బ్రతుకుల మధ్య నా భార్య ఉండగా నాతో బేరాన్ని కుదుర్చుకుని నా చేత తెల్ల కాగితాల మీద సంతకం చేయించుకుంది. తెల్ల అగ్రిమెంటు పేపర్ మీద సంతకం చేయిస్తేనే ఇక బ్లడ్ డొనేట్ చేసేవాళ్లను లోపలికి రానిస్తానని చెప్పేసి నా భార్య ప్రాణాలతో చెలగాటమాడింది. అప్పుడు నాకు మరో ఆప్షన్ లేక నేను ఆ వైట్ అగ్రిమెంట్ మీద సంతకం చేయడం అయితే జరిగింది. అలా సంతకం చేయడం వల్లే ఈరోజు నేను నా కలైనా ఇక్కడ ఈ అవార్డుని వదులుకునే పరిస్థితి ఏర్పడింది. దీనంతటికి కారణం జోష్ణ. జోష్ణ నన్ను కావాలనే ఇదంతా చేస్తుంది. తన గుప్పెట్లో పెట్టుకోవడం కోసం, నా మీద తను గెలవడం కోసం, దీపని నా నుంచి దూరం చేసి తన సొంతం చేసుకోవడం కోసం ఎంత దూరమైనా వెళుతుంది మీ మనవరాలు. మీ మనవరాలు ఆ రోజు నా బలహీనతతో ఆడుకుని ఈరోజు మరో రకంగా నన్ను దెబ్బ కొట్టింది. కానీ గెలుపు అనేది ఏదో ఒక రోజున వస్తుంది. ద్రోహం చేసిన వాళ్ళు, అన్యాయం చేసిన వాళ్ళు ఎక్కువ కాలం సంతోషంగా ఉండలేరు తాత. అలా అని నీ మనవరాలికి చెప్పు. ఈరోజు నేను తలదించుకుని వెళ్ళొచ్చేమో, రేపన్న రోజు అదే గెలుపు మరోసారి నన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇది శాశ్వతం కాదు, కానీ గెలుపు కోసం కష్టపడాలి తప్ప బ్లాక్మెయిల్ చేయడం కాదని మీ మనవరాలికి అర్థమయ్యేలా చెప్పు తాత అని చెప్పేసి కార్తీక్ వెళ్ళిపోతాడు. ఒక్కసారే షాక్ అయిపోతాడు శివన్నారాయణ. ఇక కార్తీక్ తన కోసమే అవార్డును కూడా వదులుకున్నాడు అన్న విషయం దీపకి తెలుస్తుంది. దీప ఎంతగానో బాధపడుతుంది. ఇంటికి శివన్నారాయణ చాలా కోపంగా వెళ్ళిపోతాడు. అలా శివన్నారాయణ ఇంటికి కోపంగా వెళ్ళిపోయిన తర్వాత ఇక ఒక్కసారి జోష్ణ అవార్డు తీసుకుని ఇంటికి తిరిగి వస్తుంది. తాతయ్య చూసారా, మీ మనవరాలు మీ పరువుని ఎలా నిలబెట్టిందో చూసావా? ఈ జో అంటే ఏమనుకుంటున్నారు తాతయ్య? నేనెప్పుడూ కూడా మీ పరువు తీసేలా ప్రవర్తించను అని చెప్పేసి అంటూ ఉండగానే ఒక్కసారి జోష్ణ చంప శివనారాయణ పగలగొడతాడు. అలా పగలగొట్టేసరికి దెబ్బకి ఇక షాక్ అయిపోయి ఉండిపోతుంది సుమిత్ర అయితే. ఏంటి బాబాయ్ గారు, జోష్ణని ఎందుకు కొట్టారు? కొట్టడం కాదు, చంపేయాలి. ఎదుటి వాళ్ళ బలహీనతని మన బలంగా మార్చుకుని ఎదుటి వాళ్ళు చావు బ్రతుకుల మధ్య ఉంటే వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడమే కాకుండా గెలిచానని చెప్పుకోవడం కోసం డబ్బు పెట్టి కొనాలి అనుకున్నా ఇక ఆ గెలుపు నిజమైన గెలుపు కాదని నీ కూతురికి చెప్పు సుమిత్ర. జోష్ణ కార్తీక్కి రాబోతున్న అవార్డుని తనకి వచ్చేలా చేసుకుని తను గెలిచాను అని విర్రవీగుతుంది. కానీ అక్కడ గెలిచింది అది కాదు, కార్తీకే అని దానికి క్లారిటీగా అర్థం కావడం లేదు. అసలు దీప ప్రాణాన్ని అడ్డు పెట్టుకుని అక్కడ బేరాలు కుదుర్చుకుని వాడి చేత వైట్ అగ్రిమెంట్ మీద సంతకం చేయించుకుని వాడిని ఈరోజు అవార్డు అందకుండా చేసి అవార్డు అందుకుంటే తనే అందుకోవాలని ఆ పార్ట్నర్షిప్ను కూడా క్యాన్సిల్ చేసుకునేలా చేసింది. దీప ప్రాణాలతో చెలగాటమాడి చివరకు తను గెలవాలి అనుకుంది. ఈ తాతయ్య పరువుని మంట కలిపేసి ఈ తాతయ్యని తలదించుకునే పరిస్థితికి తీసుకొచ్చి గెలిపించాను అని చెప్పేసి పాతాళానికి తొక్కేసింది. ఈరోజు వాడు అంతెత్తున కనిపిస్తే ఈ జోష్ణ పాతాళంలో నాకు కనిపిస్తుంది. చిచి, తన మొహం చూడాలంటేనే నాకు అసహ్యం కలుగుతుంది సుమిత్ర. అసలు ఇలాంటి అమ్మాయి నాకు మనవరాలు ఎలా అయ్యింది? తెలివితేటలతో, మంచితనంతో, అలాగే తనకున్న సామర్థ్యంతో గెలవాలి. కానీ తను డబ్బుతో, బ్లాక్మెయిల్స్తో గెలవాలి అనుకుంది.
ఈ తప్పు మాత్రమే చేసిందో మరి ఇంకెన్ని తప్పులు చేసిందో నాకు మాత్రం తెలియదు. కానీ నేను మాత్రం జోష్నని క్షమించాలి అనుకోవడం లేదు. జీవితంలో ఎప్పటికీ కూడా జోష్న నన్ను తాతయ్య అని పిలవకూడదు, తనని నేను క్షమించను అని చెప్పేసి శివనారాయణ ఒక్కొక్కటి చెప్తూ ఉంటే ఆ రోజు నీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పేసి అక్కడి నుంచి జోష్న వెళ్ళడం శివనారాయణకి అలాగే ఇక సుమిత్రకి గుర్తుంది. సుమిత్ర ఆ రోజు అలా చెప్పిన జోష్న అంతగా వాడిని బ్లాక్మెయిల్ చేసి ఈరోజు వాడికి అవార్డు రాకుండా చేసిందా? ఎందుకు ఇలా తయారయ్యో? చిచి, నిన్ను నిన్ను నా కూతురని చెప్పుకోవడానికి కూడా నాకు అసహ్యం కలుగుతుంది. వాడి భవిష్యత్తుని లాగేసుకుంటావా? వాళ్ళు శత్రువులైనా మిత్రులైనా అది వాళ్ళు కష్టపడితే వచ్చిన కష్టార్జితం, అది దాన్ని కూడా లాగేసుకుని ఇక నువ్వు ఇలా చేస్తావా అని చెప్పేసి జోష్నను అసహించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు శివనారాయణ సుమిత్ర ఇద్దరు కూడా. అలా జోష్నకి చాలా పెద్ద షాక్ ఎదురవుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలానే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.